నేను వచ్చింది యాక్చువల్గా అదే మా బిగ్ బాస్ కొలీగ్స్ కొంతమంది దీంట్లో వాళ్ళ పేర్లు రావడం జరిగింది. సో దానికి సంబంధించి కనుక్కోవడం అండ్ అలాగే వాళ్ళు కొంచెం భయపడున్నారు. వాళ్ళకి కాస్త టైం కోరడానికి వచ్చాను, ఒక చిన్న రిప్రజెంటేషన్ మాట్లాడాను.
మాట్లాడారా వాళ్ళు?
సో ఒక టైం ఇచ్చారు, ఒక 2-3 రోజుల లోపల రమ్మన్నారు. వాళ్ళ మీద ఇప్పటిదాకా ఎప్పుడు ఫస్ట్ కేసు కదా ఇది. సో ఇప్పుడు సెకండ్ కేసు ఉందనుకోండి, దాన్ని మనం మీరు అన్నట్టుగా ఆల్రెడీ తెలిసి చేశారనుకోవచ్చు.
అంటే యాక్టర్ వాళ్ళు ప్రమోట్ చేయక ముందు నుంచే.
అంటే వీళ్ళది నాకు తెలిసి 1.5 year 2 years back సంగతి ఇది. అది ఎప్పుడో తెలియక చేసింది, పొరపాటున చేసిందే తప్ప ఇప్పుడైతే ఖచ్చితంగా అందరికీ గట్టిగా ఇది కూడా ఒకందుకు మంచిదే. ఇలా కేసు అవ్వడం అనేది మీడియా ద్వారా ప్రపంచానికి తెలియడం, ఇంకా ఎవరు కూడా మళ్ళీ ఇటువంటి చేయడానికి ముందుకు రాకుండా ఉంటారనేదే పాయింట్.
సో మీరు సపోర్ట్ చేస్తున్నారా అంటే?
నేను బెట్టింగ్ యాప్స్ కంప్లీట్గా అగెనిస్ట్. ఏ రోజు నేను ఆడలేదు, ఆడను, ఆడనివ్వను. కాకపోతే వీళ్ళు చేసింది పొరపాటు కాబట్టి, సో పొరపాటు అయినా సరే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు. కాకపోతే ఫస్ట్ వాళ్ళు కొంచెం వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కొంచెం భయకంపితులు అయినారు కాబట్టి కొంచెం టైం తీసుకుందామని చెప్తారు. చాలా మంచి పరిణామం ఇది. అంటే ఏదో నా ఫ్రెండ్స్ ఉన్నా కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇది అంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి వేరే ఉంటాయి అవేవో, but second time third time వాళ్ళకి డిగ్రీ ఎక్కువ ఉంటుంది పనిష్మెంట్లు. కానీ ఇది ఏంటంటే 100 మంది 1000 మంది చూసి భయపడి ఇంకొకళ్ళు ఎవరు కూడా ప్రమోట్ చేయడానికి రాకపోవడం అనేది ఇక్కడ ప్రమోషన్లు ఆగుతాయి. ఫస్ట్ ప్రమోషన్లు అయితే ఆగుతాయి, బట్ నెక్స్ట్ మనం కొట్టాల్సింది యాప్స్ చేసేవాళ్ళని అండ్ అలాగే గ్రౌండ్ లెవెల్లో కాసేవాళ్ళని.
బయట చాలా యాంటీగా ఉన్నారు కదా వీళ్ళ మీద కూడా. సో అలాగే పల్లవి ప్రశాంత్ గారి మీద.
పల్లవి ప్రశాంత్ సంగతి నాకు తెలియదు, ఎందుకంటే అతను నా సీజన్ కాదు, అతను వేరే సీజన్ ఉంది. బట్ వీళ్ళు మాత్రం పాపం పొరపాటు, నిజం అబ్సల్యూట్లీ పొరపాటు.
ఎప్పుడు వస్తారు స్టేషన్కి? ఎప్పుడు వస్తారు? విష్ణుప్రియ గారు ఎప్పుడు వస్తారు? తేజ గారు ఎప్పుడు వస్తారు?
2-3 రోజులు వస్తారు.
సో మీతో ఏం పంచుకున్నారు?
3 days time ఇచ్చారు.
ఏం షేర్ చేస్తారు? ఫస్ట్ కేసు బుక్ అయినప్పుడు మీతో ఏం చెప్పారు?
వాళ్ళకే తెలియదు, నేనే చెప్పాను వాళ్ళకి. నాకు న్యూస్ తెలిసి వాళ్ళకి ఫోన్ చేసి నేను అడిగాను, ఏమైంది ఇట్లా వచ్చిందంటే, వాళ్ళకి తెలియక మా మీద అంతా పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తున్నారు, వీళ్ళ మీద నేను కేసులు వేస్తాను, టీవీ ఛానల్ వాళ్ళందరూ ఏదో చేస్తున్నారు అని చెప్పి వాళ్ళంటే, లేదు అయినట్టుంది, let's first find out అని చెప్పి నేను తర్వాత కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పి కొంచెం ధైర్యం చెప్పి తీసుకొస్తాను. వాళ్ళకైతే అంటే ఇన్ఫార్మ్ అయితే చేసాము, వచ్చి తీసుకోవాలి, 41 లేకపోతే నోటీస్ ఏవి ఉంటాయి కదా అవి తీసుకోవడం అనేది ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఫస్ట్ టైం జీవితంలో ఇటువంటి ఎక్స్పీరియన్స్, ఎప్పుడు వాళ్ళ మీద ఎటువంటి కేసు లేదు జీవితంలో, అందుకని వాళ్ళు కొంచెం భయపడున్నారు. కొంచెం టైం అడిగి అది రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చాను. Will take time and వాళ్ళ లాయర్ తోటి వాళ్ళు అప్రోచ్ అయ్యి వచ్చి చేస్తారు.
మీరు కలిసారా అధికారులను?
మేబీ
కలిసారా లోపల?
మీరు పోలీస్
లేకుంటే వీళ్ళు వచ్చారా?
పోలీస్ అధికారులు ఎవరైనా కలిసారా?
వాళ్ళ తరపున మీరు ఎందుకు వచ్చారు అసలు?
అధికారిని కలిసారా మీరు? ఏమన్నారు?
నేను అందరి తరపు నుంచి కాదండి, టేస్టీ తేజ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరికి
ఆహా, పోలీస్ అధికారులను కలిసారా మీరు?
అంటే అడ్వకేట్ ఉంటారు కదా,
నేను మాట్లాడాను, శోభన్ గారితో మాట్లాడాను. సో టైం అడిగాను, ఒక 3 days లోపల ఏదో ఒక టైంలో వచ్చి ఇస్తామని ఓకే అన్నారు.
ఏం చెప్పారు? ఓకే అన్నారా? అగ్రి అయ్యారా? వాళ్ళు టైం ఇచ్చారా? మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి టైం ఇచ్చారా?
3 days లోపల అంటే ఇంకా చాలామంది తెలియాల్సి కూడా ఉన్నది, అందరూ ఈ నంబర్స్ రావాలి కదా, దాంట్లో 12 మంది పెట్టారు కదా, 12 మంది తెలుసుకోవాల్సి ఉంది. సో వీళ్ళ విషయానికైతే చాలా వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే బిగ్ బాస్లో ఒకసారి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, లేకపోతే వీళ్ళు ఆల్రెడీ కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉంది కదా, ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం చాలాసార్లు చాలామంది అప్రోచ్ అవుతుంటారు. అప్రోచ్ అయినప్పుడు సరే ఆ కుక్కర్ యాడ్ చేయండి, ఆ మిక్సీ యాడ్ చేయండి ఇలా వస్తుంటే, అదే టైంలో కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అప్రోచ్ అయి ఉంటారు. అయితే వీళ్ళకి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది కూడా తెలియదు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే లీగలే మేడం, చేసేయచ్చు మేడం, తప్పలేదు మేడం అన్నట్టుగా చెప్పేస్తారు. వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల చేసిన ఒకటో maybe 1.5 year back ఏదో ఒకటో అరో చేసినట్టున్నారు, దానికి సంబంధించి పెట్టినట్టున్నారు. I think నిన్న మా బిగ్ బాస్ గ్రూప్లోనే పెద్ద డిస్కషన్ జరిగింది. ఆల్ సీజన్స్ కంటెస్టెంట్స్ ఉన్న ఒక గ్రూప్ ఒకటి ఉంటుంది మాకు, దాంట్లో చాలా క్లియర్ కట్గా అందరూ అనుకుంది ఈసారి నుంచి లీగల్ ఇల్లీగల్ అసలు ఏది అవసరం లేదు, ఇక బెట్టింగ్ యాప్లు అనేది మేము ఖచ్చితంగా చేయకూడదు అని చెప్పి అనానమస్గా ఒకటి డిసైడ్ అయితే చేసుకున్నారు. ఎవరు కూడా ఇక్కడ నుంచి బిగ్ బాస్ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఇవైతే చేయరు.
అంటే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల చాలా మంది బెట్టింగ్ పెట్టి ప్రాణాలు కోల్పోయారు, సూసైడ్ చేసుకున్నారు.
కొంచెం మీరు ముందు ముందుకు రండి, ముందు.
ఈ అంశం వాళ్ళ దృష్టిలో ఉందా? ఇలా జరిగిందనేది ఇప్పుడు ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళ నాలెడ్జ్ లో ఉందా?
అదే ఇప్పుడు అంటే చాలా మందికి తెలియదు. సో తెలుసుకున్న తర్వాత ఎవరైతే ఇటువంటివి చేయడానికి ముందుకు రావట్లేదు. నిన్న అదే చెప్తున్నా కదా, కంప్లీట్గా అసలు ఇంకెప్పుడు ఇటువంటివి చేయొద్దు, లీగల్ అయినా సరే. ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి లైక్ వరి మ్యాచ్ అని, లేకపోతే మనకి మెట్రో మీద కూడా కనబడుతుంటాయి ఈ డ్రీమ్ ఎలవని, ఇవన్నీ కూడా కనబడుతుంటాయి.
అవును.
అంటే ఇప్పుడు లీగల్గా చేసి చచ్చిపోతే పర్లేదా, ఇల్లీగల్గా చేసి చచ్చిపోతే ఒక రకం, అలాగే అదైనా ప్రాణమే కదా. అందుకని we decided legal అయినా ఇల్లీగల్ అయినా ఇంకా బెట్టింగ్ యాప్స్ అనేది చేయొద్దు అనేది వీళ్ళందరూ కలిసి
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ డబ్బులు సేవ్ చేయడానికి సిద్ధమని బయట టాక్ నడుస్తుంది. ఆ లీగల్ ఇల్లీగల్ ఇల్లీగల్ గా ప్రచారానికే చాలా మంది చేస్తారు.
అంటే అందరికీ ఈ లీగల్ ఎలిమెంట్స్ మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, మీడియా కూడా ఉంటుంది. సో తెలుసో తెలియక కొంతమంది ఇట్లా తప్పులు బట్ తెలిసి రెండోసారి మూడోసారి చేస్తున్నారంటే that is something else to look on.
అంటే విష్ణుప్రియ కావచ్చు, టేస్టీ తేజ గురించి మీరు వచ్చారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు ఈ ఎపిసోడ్ గురించి?
Taste అంతే అంతే. అది
వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఎంత డబ్బులు తీసుకొని ఇలాంటి ప్రమోటింగ్ చేస్తారు?
ఎప్పుడో 1.5 year క్రితము అది తెలియదు నాకు, ఎంత
ఇలాంటి ఏమైనా కాన్సెప్ట్?
అంటే ఇప్పుడు ఓన్లీ డబ్బులు తీసుకునేనా, లేకపోతే ఇప్పుడు ఎవరి దగ్గర నుంచి అయితే వాళ్ళకి ఎవరైతే అమౌంట్ పోగొట్టుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా పర్సెంట్ అనేది వీళ్ళకి వచ్చి వీళ్ళు కావాలని చేస్తున్నారా?
తీసుకున్నారో తెలియదు, అస్సలు ఐడియా లేదు. అసలు ఆ వీడియో ఏదో కూడా నేను అడిగాను, అంటే అసలు ఏమో గుర్తులేదు భయ్యా అన్నారు. ఎప్పుడో 1.5 year back ఏదో, అది కూడా మేబీ లీగల్ యాప్ అనే అనుకుంటాను.
మైక్ డౌన్ చేయండి గురు.
మనకి ఎఫ్ఐఆర్లో కూడా మెన్షన్ చేయలేదు అది ఏ వెబ్సైట్ ప్రమోట్ చేశారనేది ఎఫ్ఐఆర్ కూడా లేదు.
Content ఎప్పుడుది అని.
సో అదొకటి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.